మేచల్ జిల్లా వేధింపులు తాళలేక భార్య భర్తను హత్య చేసి సహజ మరణంగా చిత్రీకరించేందుకు యత్నించి పోలీసులను పట్టుబడిన సంఘటన బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మహబూబ్ నగర్ జిల్లా రామకృష్ణయ్యపల్లి గ్రామానికి చెందిన హత్య గుర్తించి ఎఫ్ఐఆర్ జరిగింది బాచుపల్లి పోలీసులు రాధను అదుపులోకి తీసుకుని విచారించడంతో ఆమె తాను చేసిన నేరాన్ని అంగీకరించగా పోలీసులు కోర్టులో ఆమెను రిమాండ్ కు తరలించినట్లు తెలిపారు అంజలి అప్ప అని థర్టీ ఇయర్స్ ఉంటాయి ఆయన ఇక్కడ వజ్ర ప్రతీకలు ఆయన భార్యతో ఇక్కడ ఉండేవాడు లేబర్ క్యాంప్లో ఉండేవాడు ఆయన అనుమాస్పదంగా చనిపోవడం జరిగింది చనిపోయిన తర్వాత ఆ వైఫ్ ఎవరికి ఇంటిమేషన్ వేయకుండా ఆ డెడ్ బాడీని వాళ్ళ స్వగ్రామైనటువంటి నారాయణపేట దగ్గర కోటకొండ గ్రామానికి తరలించడం జరిగింది సో అక్కడ చనిపోయిన వాళ్ళ మృతుల యొక్క బంధువులు వాళ్ళ బ్రదర్స్ రాజు అని వాళ్ళకి అనుమానం వచ్చి ఆ బాడీని ఆపి అంత్యక్రియలు చేయకుండా అక్కడ లోకల్ పోలీషన్ నారాయణపేట రూరల్ పోలీషన్ సమాచారం అందించి అక్కడ కేసు రిజిస్టర్ అయింది సో ఆ కేసు రిజిస్ట్రేషన్ మీద పోస్ట్ మార్టం అయింది ఇంక్వెస్ట్ పంచనా కూడా జరగడం జరిగింది సో దాని తర్వాత మాకు జీరో ఎఫ్ఐఆర్ చేసి అది బాచుపల్లి పోలీషన్ వచ్చింది మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం ఆ సిడీ ఫైల్ టేకప్ చేసి అక్కడున్న పోలీసు వాళ్ళతో మాట్లాడడం జరిగింది తర్వాత ఈ కంప్లైంట్ పార్టీ యొక్క బంధువులని సాక్షుని విచారించి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ సస్పెక్ట్ ఎవరైతే ఉండో వాళ్ళ భార్యని అనుమానించరు ఆ భార్యని పోలిషన్కి ఉమెన్ కామిషన్ పంపించి తీసుకురావడం జరిగింది తీసుకుని విచారణలో భాగంగా ఆమెను విచారిస్తే ఆమె నేరాన్ని ఒప్పుకున్నాడు ఆమె చంపినట్టు థ్రాట్లింగ్ చేసి మీన్ ఇంత గొంతు నులిమి చంపినని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది ఎందుకు రీజన్ ఏంటంటే మోటివ్ ఆమె తాగుడికి మానిసైనాడు ఇంకోటి అనుమానిస్తాడు ఊరికే పడతాడు తిడతాడు అరాష్మెంట్ నేను తట్టుకోలేక నేను చేసినా అని చెప్పి చెప్తాను సో ఆయన ఆలకాలు తీసుకున్న తర్వాత పడుకున్నాక గొంతు నూని చంపేసింది మళ్ళీ ఏం తెలియనట్టు జనరల్గా హెల్త్ వాళ్ళే చనిపోయింది అని చెప్పేసి క్రియేట్ చేసి ప్రైవేట్ అంబులెన్స్ పిలిపించుకొని బాడీని ఇక్కడ నుంచి నిజాంపేట నుంచి నారాయణపేటకి తీసుకెళ్లారు ఇంతమంది చంపుతాను ఒక్కతే చంపిందని తెరన్నాను ఒక్కతే మా విచారణలు అయితే ఆమె సీసీ కెమెరా చూసాము సీడిఆర్ చూసాము ఒకతే చంపినట్టుగా నిర్ధారణ అయింది అందుకని మనం అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది